జ్ఞాన వైరాగ్య
జ్ఞాన వైరాగ్య
సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీ దేవి
పార్వతి మాతా పార్వతీ దేవి
పితా దేవో మహేశ్వరః.
పితా దేవో మహేశ్వర.
జై శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి, జై శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి.
మన శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో దాదాపుగా గత మూడు సంవత్సరాల నుండి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరపబడుతున్నది. దానిలో భాగంగా ఈరోజు మన ఎంకిరాల నివాసి పెద్దలు కసిరెడ్డి పెద్దనారాయణ రెడ్డి, వారి ధర్మపత్ని సుగుణమ్మ గారు, పెద్ద కుమారుడు కసిరెడ్డి వెంకటరెడ్డి, వారి ధర్మపత్ని వాణిరెడ్డి, వారి కూతురు శృతికారెడ్డి గారు చదువు కోసం లండన్ వెళ్ళి లండన్లో చదువుకుంటూ జాబ్ సంపాదించుకుంది. జాబ్ వచ్చిన సందర్భంగా మన శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుపుతున్నది. వారికి వారి కుటుంబ సభ్యులను ఆ లక్ష్మీనారాయణ స్వామి ఎల్లవేళలా చల్లంగా చూసి అష్ట ఐశ్వర్యాలు ఆయుర్వేదాలు ప్రసాదించాలని చెప్పి ఆ లక్ష్మీనారాయణ స్వామిని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి, శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి, శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి. మన ఈ కార్యక్రమాన్ని జరుపుతున్న మన మాజీ చైర్మన్ రాచమల్ల శ్రీనివాస్ గారు శాల్వతో వారిని సత్కరించాలని చెప్పి కోరుతున్నాం. ఆమె కొట్టు, ఇద్దరికి వేస్తారు, ఇద్దరికి వేస్తారు, చెరొకటి వేస్తారు. వాళ్ళిద్దరికి పెద్ద మనుషులకి ఏమంట ఏమంటారు దాన్ని ఏమంటారు భోంచేయండి. Thank you. తీసుకో.